హలో అండి, నేను మీ Sowmya Rajesh, life coach and Ho'oponopono healer. So మీరు నన్ను లైవ్గా కలవాలనుకుంటున్నారా? నన్ను పర్సనల్గా కలవాలనుకుంటున్నారా? చాలా మంది నాకు, మేడం మీ యొక్క ఆఫ్లైన్ సెషన్స్ ఎప్పుడు, మీరు ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారు, మేడం మిమ్మల్ని పర్సనల్గా కలవచ్చా అని అడుగుతూ ఉన్నారండి. అలాంటి వాళ్ళ కోసమే నేను వచ్చేస్తున్నాను. ఒక పవర్ఫుల్ ఆఫ్లైన్ ఈవెంట్ హైదరాబాద్లో జరుగుతుంది. జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో ఈ ప్రోగ్రామ్ని నేను కండక్ట్ చేస్తున్నాను. మీరు కూడా ఇందులో భాగస్వాములు అవ్వాలనుకుంటే తప్పకుండా కింద గ్రూప్ డిస్క్రిప్షన్లోను కమెంట్లోను ఉన్న WhatsApp Group లింక్ని క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. ఈ యొక్క ఆఫ్లైన్ ఈవెంట్ గురించి వివరాలన్నీ కూడా మీరు తెలుసుకుంటారు. ఈరోజు వీడియో చాలా పవర్ఫుల్ అండ్ చాలా అందరికీ హెల్ప్ఫుల్ అనే వీడియో అండి. ఇది ఇంట్లో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు చేయాల్సిన ప్రతిరోజు ప్రక్రియ. అంటే మనం మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ ఎలా చేస్తామో ఈ యొక్క రెమెడీ, ఈ యొక్క అది చేస్తే మనకు అంత పాజిటివ్ ఎనర్జీ అనేది మన బాడీలో ఉంటుంది, మన మైండ్లో ఉంటుంది. దాన్నే ఆరా క్లెన్జింగ్ అంటారు. సో మనము ఎన్నోసార్లు బయటికి వెళ్ళినప్పుడు ఎంతో మంది ఎనర్జీస్ మన బాడీని టచ్ చేస్తూ ఉంటాయి, మన మైండ్ని టచ్ చేస్తూ ఉంటాయి. సో మన బాడీ చుట్టూతా ఉన్న ఒక ఆరా హ్యూమన్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటారండి. సో సైన్స్ పరంగా, స్పిరిచువల్ ప్రకారంగా మనకు ఒక ఫీల్డ్ అనేది ఉంటుంది, మ్యాగ్నెటిక్ ఫీల్డ్, ఆరా అనేది ఉంటుంది. మన బాడీ చుట్టూతా ఉంటుందండి ఆ ఫీల్డ్ అనేది. ఆ ఫీల్డ్కి మనకు ఎప్పుడైనా ఎదుటి వాళ్ళ దిష్టి కళ్ళు అంటారు, నెగటివ్ ఎనర్జీస్ అంటారు, నజర్స్ అంటారు. సో ఇవన్నీ తగిలి తగిలి ఆ పొర ఉంటుంది కదండి, మన చుట్టూతా ఉన్న ఆరా, ఆ పొరకి రంధ్రాలు పడి వీక్ అయిపోతుంది. అలా వీక్ అయిపోయినప్పుడు మనకు నెగటివ్ థింకింగ్, టెన్షన్స్, స్ట్రెస్, కోపము, చిన్న చిన్న వాటికి రియాక్ట్ అవ్వడము, మనం డెసిషన్ మేకింగ్ తీసుకోలేకపోవడము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇది ఎప్పుడైతుందంటే మన ఆరా వీక్ అయిపోయినప్పుడు మనం నెగిటివ్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నాం. మీరు కూడా నెగిటివ్కి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు. మీ పిల్లలు చెప్పిన మాట వినట్లేదు అంటే ఇది that is nothing but మన యొక్క ఆరా పల్చపడుతుంది, వీక్ అవుతుంది అని. సో ఈ ఆరాని స్ట్రాంగ్ చేసేది ఎలా, ఈ ఆరాని స్ట్రెంగ్త్ చేసుకోవడం ఎలా, ఈ ఆరాని ప్రతిరోజు క్లెన్స్ చేసుకునేది ఎలా అనేది ఇవాళ మీకు నేను చూపిస్తున్నాను. Three easy methods of aura cleansing అనేది నేను మీకు చూపిస్తున్నానండి. So first aura cleansing method, every day మీరు స్నానం చేసేటప్పుడు మీ యొక్క వాటర్ బకెట్లో వాటర్ ఉంటాయి కదా, దాంట్లో రోజు కూడా ఒక spoon or two table spoons కల్లుప్పు వేసేసి బాగా కలిపేసి మీరు ఫస్ట్ మగ్ ఆఫ్ వాటర్ తీసుకున్నప్పుడు, ఒక ఫస్ట్ మగ్గులో మీరు వాటర్ తీసుకున్నప్పుడు ఇంటెన్షన్ సెట్ చేయండి. నేను నా బాడీని, నా మైండ్ని, నెగటివ్ ఎనర్జీస్ని అంతా కూడా క్లెన్స్ చేస్తున్నాను.
వాటర్ ఎలమెంట్, ప్రియమైన వాటర్ ఎలమెంట్, నాకు నీ ద్వారా నా యొక్క బాడీ, నా మైండ్, నా హార్ట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీస్ని అంతా కూడా తొలగించేసే, నా ఆరాని పాజిటివ్ చేయి, క్లెన్స్ చేయి, క్లియర్ చేయి అని వాటర్ ఎలిమెంట్కి మనం అవన్నీ మాటలు చెప్పి ఆ వాటర్తో మనము తల స్నానం కానీ స్నానం కానీ చేయడం వెరీ ఈజీ. సో మీరు ఒక కప్ ఆఫ్ ఉప్పునో లేదా మీ వాష్రూమ్లో పెట్టేసుకున్నట్లయితే ఇది ప్రతిరోజు మీకు గుర్తొస్తుందండి. ఎవ్రీ డే మీరు సాల్ట్ వాటర్తో చేసుకోవచ్చు, ఏం నష్టం అయితే లేదు, మీ బాడీ చాలా పాజిటివ్ అవుతుందండి. తప్పకుండా అందరూ ప్రాక్టీస్ చేసి చూడండి. ఆ సాల్ట్ వేయడం వేసి మీరు స్నానం చేయడం వల్ల మీకు చాలా బాగా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది, నెగటివ్ ఎనర్జీస్ అట్రాక్ట్ అవ్వవు, దిష్టి తగలదు, బాడీ టయర్డ్ అవ్వదు, చాలా యాక్టివ్గా ఉంటారు. ఇది మొదటి method of aura cleansing. Second method of aura cleansing. So మన ఇంట్లో అందరికీ అవైలబుల్ ఉన్నది అగరబత్తి లేదంటే ఇన్సెన్స్ స్టిక్ అండి. మనం రెండు కూడా భగవంతుడి దగ్గర పెట్టేదే అండి. సో మీరు ఒకవేళ ఆరాని క్లెన్స్ చేసుకోవాలంటే ఒక అగరబత్తి తీసుకోండి, ఒకటే చాలు మనకు. ఒక అగరబత్తి తీసుకోండి, వెలిగించండి. అది వెలిగించిన తర్వాత మీ బాడీ చుట్టూతా మీరు ఇలా cleanse my aura, cleanse my aura, cleanse my aura అనేసి త్రీ టైమ్స్ డిస్టిక్ మనం ఎలా అయితే యాంటీ క్లాక్ వైజ్లో తిప్పుతామో మన బాడీ చుట్టూతా అలా తిప్పచ్చు. ఈ విధంగా మీరు మీ యొక్క పిల్లలకి కూడా చేయొచ్చండి. సో పిల్లలు వాళ్ళు చేసుకోలేరు కాబట్టి మీరు చేయొచ్చు పిల్లలకి. ఈవెన్ రాక్ సాల్ట్ది అది మార్నింగ్ వా బకెట్లో వాటర్ వేసి వాళ్ళకు కూడా మీరు స్నానం చేయించినట్టయితే వాళ్ళకి ఎటువంటి దిష్టి తగలదు, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రావు, వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా పాజిటివ్గా ఉంటారు, పిల్లలు ఎనర్జెటిక్గా ఉంటారు. మామూలుగానే పిల్లలు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, బట్ ఇది చేయడం వల్ల వాళ్ళకి ఎటువంటి నెగిటివ్ ఆరా అనేది టచ్ అవ్వదు, వీక్ అయ్యే ఛాన్సెస్సే ఉండదు. సో తప్పకుండా మీరు మీ పిల్లలకి కూడా ట్రై చేయండి. సెకండ్ది కూడా ఈజీ, వెరీ ఈజీ. సో మీరు చేసుకోవచ్చు, మీ పిల్లలకి చేయొచ్చు. ఒక అగరబత్తి లేదా ఇన్సెన్స్ స్టిక్ తీసుకొని cleanse my aura, cleanse my aura. So కింద పాదాల దగ్గర నుంచి పైన బాడీ వరకు మీరు తిప్పుకోవాల్సి ఉంటుంది ఆ అగరబత్తితో. ఇలా మనం క్లెన్స్ చేయడం వల్ల కూడా మన యొక్క ఆరా అనేది క్లెన్స్ అవుతూ బాగా పాజిటివ్ అవుతుంది. అలానే లాస్ట్ మూడవ పద్ధతి ఆఫ్ ఆరా క్లెన్జింగ్, ఇది వెరీ వెరీ పవర్ఫుల్ అండి. ఇవన్నీ కూడా నేను నేర్పించినవి వన్ మినిట్ టూ మినిట్ కూడా ఎక్కువ టైం పట్టదు మీకు. సో ఈ third method every day morning నిద్ర లేచిన వెంటనే చేయాలి. ఎప్పుడు అంటే అప్పుడు చెయ్యొద్దు. మ్యాక్సిమం మీరు నిద్ర లేసి ఇంకా మీ డే స్టార్ట్ అవుతుంది, మీరు బయటికి వెళ్తారు, స్టెప్ చేస్తారు, ఆఫీస్కి వెళ్తారు, బిజినెస్కి వెళ్తారు, బయట ఏదో పనికి వెళ్తున్నారు అనేక ముందునే మీరు ఇవన్నీ కూడా చేసుకోవాలి.
మోస్ట్ ఎఫెక్టివ్, మోర్ ఎఫెక్టివ్ మీరు స్నానం చెయ్యక ముందే ఈ ఆరా క్లెన్జింగ్ మెథడ్ చేసుకోవడం. So last method of aura cleansing అనేది దీన్ని కోంబింగ్ మెథడ్ అంటారు. Combing method of aura cleansing. Combing మనం దువ్వెన దూతం చూడండి, సేమ్, అందుకే దాన్ని combing method of aura cleansing అంటారు. సో మన చేతుల్ని ఇలా పెట్టాలి. ఇలా పెట్టి మనం దువ్వెనతో ఎలా అయితే దువ్వుతామో మన బాడీని ఇలా క్లీన్ my ఆరా, నా యొక్క ఆరాని క్లీన్ చెయ్యు, క్లెన్స్ అని మనము చెప్తూ చెప్తూ త్రీ టైమ్స్ మన బాడీ మొత్తం, అంటే ఫస్ట్ ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఒకసారి త్రీ టైమ్స్ చేయండి, ఇక్కడ నుంచి నడుం వరకు ఒకసారి చేయండి, కాళ్ళ నుంచి కింద పాదాల వరకు మళ్ళీ ఇంకొకసారి చేయండి. సో మొత్తం బాడీని మూడు భాగాలుగా విభజించుకోండి. తల నుంచి షోల్డర్ వరకు, షోల్డర్ నుంచి నడుం వరకు, నడుం నుంచి కింద పాదాల వరకు ఇలా మీరు clean my body, clean my body, clean my aura, నా ఆరాని శుద్ధి చెయ్యి, నా ఆరాని శుద్ధి చెయ్యి అనేసి మనము మొత్తం ఇదంతా చేసిన తర్వాత పక్కన మనము ఒక బౌల్లో సాల్ట్ నీళ్లు వేసి పెట్టుకోవాలండి. ఇలా అన్న తర్వాత దాన్ని అంతా కూడా ఆ సాల్ట్ వాటర్లో మనము ఇలా చి చిందేసేయాలి. అంటే చెత్తను ఎలా అయితే పడేస్తామో మనకున్న నెగటివ్ ఎనర్జీని అలా ఈ సాల్ట్ వాటర్లో పడేస్తాము. అలా మనము మన బాడీని, మన మైండ్ని ప్రతిరోజు మనం ఆరా క్లెన్స్ చేసుకున్నట్లయితే మీరు చాలా చురుగ్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు, పాజిటివ్ థింకింగ్ చేస్తారు. మీ అన్ని పనుల్లో మీకు ఏదో తెలియని శక్తి మీకు కాపాడుతున్నట్టుగా ఉంటుంది. ఆరా క్లెన్జింగ్ చాలా పవర్ఫుల్. ఈజీ మెథడ్స్లో మీకు మూడు విధాలుగా నేను తీసుకొచ్చాను. తప్పకుండా మీరు అందరూ కూడా ఇవి పాటించండి. ఇంకొక ముఖ్యమైన విషయం, థర్డ్ దాంట్లో మీరు ఆరా క్లెన్స్ చేసిన తర్వాత ఆ సాల్ట్ వాటర్ తిరిగి మీరు సింక్లో కానీ కమోడ్లో కానీ పడేయాలి. మీరు ఏదైతే క్లీన్ చేసి మీరు ఆ ఉప్పు నీళ్ళలోకి వేసారో అది మళ్ళీ మీ బాడీకి టచ్ అవ్వకూడదు, ఇంకొకరికి కూడా టచ్ అవ్వకూడదు. ఇది ముఖ్యమైన విషయం. సో మీరు పడేసేటప్పుడు ఆ చిన్న డ్రాప్స్ కూడా మీ యొక్క బాడీకి టచ్ అవ్వకూడదు. ఈ ఒక్కది మీరు కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. ఆ వాటర్ పడేసేటప్పుడు చాలా నెమ్మదిగా నిదానంగా పడేసి వాష్ చేయండి. ఎందుకంటే ఆ వాటర్ మళ్ళీ మీ బాడీకి టచ్ అవ్వకూడదు. అలా టచ్ అయితే మళ్ళీ మీకు చాలా నెగటివ్ ఎనర్జీ అనేది అట్రాక్ట్ అవుతుంది. సో ఈ విధంగా మీరు ఆరా క్లెన్జింగ్ మెథడ్స్ని ఏది మీకు ఈజీ అనిపిస్తే అది చేస్తూ ప్రతిరోజు మీ ఆరాను పాజిటివ్ చేసుకొని మీ అన్ని పనుల్లోనూ విజయాల్ని సాధించుకోండి. ఇదంతా కూడా part of manifestation, law of attraction journeys. So ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ చేసుకోండి.